దొంగ పట్టాలను సృష్టించే వారిని వదిలిపెట్టేదే లేదు అని గోపవరం తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి అన్నారు. బద్వేల్ పట్టణంలోని గోపవరం మండలంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ దొంగ పట్టాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని తహసీల్దార్ అన్నారు. బాధ్యతలు చేపట్టినప్పటి నుండి దొంగ పట్టాల విషయంలో కఠినంగా ఎవరిది వ్యవహరిస్తున్నామని, దీనితో చాలామందికి మింగుడు పడటం లేదని, అయినప్పటికీ వెనకడుగు వెయ్యబోమన్నారు. గతంలో కూడా దొంగ పట్టాలు తయారు చేసే వారి ముఠాపై కూడా కేసులు నమోదు చేసి కోర్టుకు అప్పగించడం జరిగిందని ఆయన తెలిపారు. జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఒక స్థలానికి అనేక పట్టాలు పుట్టడం గోపవరం బద్వేల్లోనే చూస్తున్నామని ఆయన పేర్కొన్నారు. దొంగ పట్టాలు తయారు చేసే వారి విషయంలో పూర్తి స్థాయిలో నిఘా ఉంచడం జరిగిందన్నారు. అలాగే పీపీ కుంట జగనన్న లేఅవుట్లో అక్రమంగా వేసిన గుడిసెల విషయంలో కోర్టిచ్చిన తీర్పు మేరకు నడుచుకుంటున్నామన్నారు. కానీ కోర్టు ఉత్తర్వులను ధిక్కరించి ఇంకా వంక పోరంబోకు ప్రభుత్వ స్థలాలలో అక్రమ కట్టడాలు చేపడుతున్నారని ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకుని వెళుతున్నట్లుగా ఆయన తెలిపారు.
తహసీల్దార్ గోపవరం మండలం. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని వార్తలు ఏదో మేము ఫేక్ నకిలీ పట్టాలు తయారు చేస్తున్నట్టుగాను కొన్ని వీడియోలు బయటికి రావడం, దానికి అనుగుణంగానే మేము కొందరు మహిళలతో కొంచెం దురుసుగా ప్రవర్తించాము, అభ్యంతరకరంగా వారిని మేము టచ్ చేశాము లాంటివన్నీ కూడా కొంచెం ఒక small clarity, that's it, there is no any other thing. దీనికి సంబంధించిందండి నేను కొన్ని విషయాలు మీడియా సోదరులకు తెలియచేయాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, బద్వేల్లో నకిలీ ఇంటి పట్టాల భాగవతాలు ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఇందులో భాగంగా షార్ట్ చెప్పాలనుకుంటే 2002లో బద్వేల్లో నకిలీ ఇంటి పట్టాల కేసు అని ఒకటి నమోదైంది. Case number 112, crime number 112/2022 and 118/2022. ఈ రెండు క్రైమ్ నెంబర్లు ఆ రోజు బద్వేల్లో నకిలీ ఇంటి పట్టాల కేసుకు సంబంధించి నమోదయ్యాయి. గోపవరం మండలం బద్వేలు పట్టణం మొత్తం బద్వేలు పట్టణంలో సగభాగం గోపవరం మండలంలోనే ఉంది కాబట్టి మెజారిటీ నకిలీ ఇంటి పట్టాల కేసులన్నీ గోపవరం మండలానికి సంబంధించినవి కావడంతో ఆ రోజు అప్పుడు కోర్టు 2022లో ఆకుల వెంకటరమణ సారు ఆర్డీఓగా ఉన్న సమయంలో బద్వేలు ఆర్డీఓగా ఈ పట్టాలకు సంబంధించిన రికార్డులన్నీ కూడా majority 90% of the records handed over to police station, ఇన్వెస్టిగేషన్కు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు జిల్లా కోర్టు ఆధీనంలో ఉన్నాయి, జిల్లా కోర్టులో ఉన్నాయి ఇవన్నీ కూడా. కొన్ని రికార్డులు ఆర్డీఓ బద్వేలు గారి హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి.
మా పరిధిలో తహసీల్దార్ కార్యాలయం గోపవరంలో ఒక్క ఒరిజినల్ రికార్డు కూడా లేదు. ఆర్డీఓ గారు వచ్చి చూశారు, ఏ రికార్డు మా దగ్గర లేదు. ఉన్న వల్ల కూడా ఓన్లీ స్కాన్డ్ కాపీస్, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ రన్ అవ్వాలి కాబట్టి based on the scanned copies only మేము కొన్ని వెరిఫై చేసుకుంటూ మేము అడ్మినిస్ట్రేషన్ ఇలాగల హౌస్ సైట్లకు సంబంధించి కోర్టు కేసులన్నీ ఎక్కువ నమోదవ్వడం అన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా మేము స్కాన్డ్ కాపీస్ ఆధారంగా మాత్రమే మేము తీసుకుంటున్నాము. మా దగ్గర ఎటువంటి ఒరిజినల్ రికార్డు ఒక్కటి కూడా లేదు. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా దీని తర్వాత ఈ కేసు నకిలీ ఇంటి పట్టాల కేసు అనేది జిల్లా కోర్టులో పెండింగ్లో ఉన్నది. ఇక పోతే ఇక నేను కె త్రిభువన్ రెడ్డి, నేను గోపవరం మండలంలో 2024 అక్టోబర్ 8th or 9th join అయినాను. ఆ రోజు నుంచి కూడా నేను నకిలీ పట్టాల మీద తీవ్రంగా కఠిన చర్యలే తీసుకుంటున్నాను. నేను ఉన్నప్పటి నుంచి ఏ నకిలీ పట్టాలను గురించి మేము ఎంకరేజ్ చెయ్యలేదు, చెయ్యబోము కూడా. ముఖ్యంగా ఎవరెవరైతే నకిలీ పట్టాలు తయారు చేసి, మీ అందరికీ నేను పేర్లు ఇక్కడ అప్రస్తుతాలు మీ అందరికీ తెలుసు, ఆ పేర్లన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఇక్కడ బద్వేలు, ఇక్కడ గోపవరం మండలంలో నేను ఉండడం చాలామందికి కంటగింపుగా తయారైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నకిలీ పట్టాలను ఫేక్ ఇవన్నీ కూడా నేను కంట్రోల్ పెట్టడము, నేను వచ్చినప్పటి నుంచి కూడా ఏ నకిలీ పట్టాలను వేటిని కూడా మేము ఎంకరేజ్ చెయ్యలేదు, చెయ్యబోము కూడా. ఇంకా విషయం ఏంటంటే అండి, ఇక్కడికి ఈ మధ్యన ఈ నకిలీ ఇంటి పట్టాల కేసులో అక్యూజ్డ్గా ఉన్న వ్యక్తి ఏ ఊరో మీ అందరికీ తెలుసు. అతనిది బద్వేల మండలంలోని బయనపల్లె గ్రామం. ఆ అక్యూజ్డ్ ఇప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్లో ఏదైతే సుమన్ టీవీ అని వచ్చిందో దానికి ఒక 15 డేస్ ముందు ఆర్డీఓ గారిని కలిసి ఒక పీజీఆర్ఎస్ అంటే సోమవారం జరిగే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టంలో ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఎవరు నకిలీ ఇంటి పట్టాలను తయారు చేస్తూ ప్రభుత్వం వారు అతని మీద చర్య తీసుకొని కేసు పెట్టిన వ్యక్తే వేరే వ్యక్తులు తహసీల్దార్ నకిలీ పట్టాలు తయారు చేస్తున్నాడని అతనే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఎవరికి? ఆర్డీఓ గారికి. సో ఆర్డీఓ గారి దగ్గర అది కంప్లైంట్ పెండింగ్లో ఉంది. పీజీఆర్ఎస్ అతనికి రసీదు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు రసీదు ఇచ్చిన తర్వాత కూడా మీడియా సోదరులు ఎవరో నాకు కాల్ చేశారు, ఒక రసీదు వాళ్ళకి ఇచ్చారు, దాని మీద మీ వార్త ఏంటి అన్నట్టు మీ వాళ్ళలో ఎవరో చేశారు, అది ఆర్డీఓ గారికి ఇచ్చారని అక్కడ ఎంక్వైరీ వారు చేసుకుంటారు, దాన్ని వారే రిపోర్ట్ ఇచ్చుకుంటారు అన్నట్టు నేను చెప్పుకున్నాను ఆ రోజు. అది జరిగిన ఎగ్జాక్ట్గా ఒక 15-20 డేస్ I think దాని తర్వాత ఏది ఆర్డీఓ గారిని ఆ అక్యూజ్డ్ ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్నాడో ఆ వ్యక్తి కలిసి మా మీద కంప్లైంట్ ఇచ్చి, ఏమని కంప్లైంట్ ఇచ్చాడు? తహసీల్దార్ ఆఫీస్లో నకిలీ ఇంటి పట్టాలు తయారు చేస్తున్నారు అని కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ నోట్ డౌన్, నకిలీ ఇంటి పట్టాలు తహసీల్దారు తయారు చేస్తున్నాడు అని తయారు చేస్తూ బుక్కులో రాస్తున్నాడు అనే మాట అన్నాడు అని ఆ కంప్లైంట్ కూడా ఉంది. కంప్లైంట్ ఇదే మాట ఉంది, అక్యూజ్డ్ చెప్పింది. ఎగ్జాక్ట్గా 15 డేస్ తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్, ఇప్పుడే పేరన్నాను, సుమన్ టీవీ, ఆ టీవీలో ఎగ్జాక్ట్గా ఇదే సమాచారాన్ని, అంటే అక్యూజ్డ్ ఏదైతే మ్యాటర్ చెప్పాడో ఆర్డీఓ గారికి అదే సమాచారాన్ని ఆ వీడియోకు జోడించి ఒక వీడియో పెట్టాడు. మందికి ఇళ్ల పట్టాలు కేటాయించింది, ఉత్తునే ఏం కేటాయించలేదు, విత్ రిజిస్టర్ చేయించింది అప్పటి ప్రభుత్వం. ప్రభుత్వాలు ఏవైనా సరే ప్రభుత్వం రిజిస్టర్ చేయించింది. వాళ్ళ దగ్గర పట్టాలు ఉన్నాయి, 71 మంది పట్టాలు. ఆ 71 మందికి ఇచ్చిన పట్టాలలో ఇతరులు గుడిసెలు వేసుకుని ఆక్రమించుకుంటున్నారు అని ఈ 71 మంది పదే పదే తహసీల్దార్ ఆఫీస్కు, కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్టీఓ గారి దగ్గరికి పదే పదే సోమవారం గ్రీవెన్స్లు ఇవన్నీ పెట్టడంతో అక్కడ ఉన్న గుడిసెల ఆక్రమణలను అడ్డుకోవడానికి నేను వచ్చినప్పటి నుంచి గట్టి ప్రయత్నం చేశాను, చాలా గట్టి ప్రయత్నం చేశాను. మేము వెళ్తే వాళ్ళు మమ్మల్ని ఎలా అంటే అలా అసభ్య పదజాలంతో దూషించడము అవన్నీ వీడియోల్లో ఉన్నాయి. మా విఆర్ఓను చంపుతానని బెదిరించడాలు అవన్నీ వీడియోలోనే ఉన్నాయి. ఇవన్నీ చూడలేక ఇవన్నీ మేము తొలగించాలి ఎట్టి పరిస్థితుల్లో, అది ఇదివరకే వేరే వాళ్ళకి కేటాయించున్నాము. దట్టు వాళ్ళు వాగుపోరమోకును ఆక్రమించారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా వాటర్ బాడీస్ అంటే నీటి వనరులు ఉన్న ప్రదేశాలు ఏవైనా సరే అన్ని ఆక్రమణలు తొలగించాల్సిందని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. So based on the judgement given by the honourable Supreme Court, మేము అక్కడ హిల్ స్ట్రీమ్లో గుడిసెలు వేసిన ఆక్రమించిన వారిని 71 మంది ఇదివరకే పట్టాలు ఇచ్చి మళ్ళీ వేరే వాళ్ళు ఆక్రమించారు, సంథింగ్ వాళ్ళు ఆక్రమించిన వాళ్ళందరినీ కూడా తొలగించాలనేది మా ఉద్దేశం. కానీ వాళ్ళు కడుతూనే ఉన్నారు. మేము ఏవైతే తొలగిస్తామన్న ఉద్దేశంతో వాళ్ళు 165 మందిని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించిన తర్వాత హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఏమనిచ్చింది? ప్రస్తుతానికి ఆ ప్రస్తుత స్ట్రక్చర్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి తొలగించద్దు, కౌంటర్ వేయండి. మేము కౌంటర్ ఫైల్ చేసాం. కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు అంటే దాని అర్థం అప్పటికి ఉన్న గుడిసెలు కావచ్చు, స్ట్రక్చర్లు కావచ్చు కొట్టద్దు అని మాకు డైరెక్షన్స్ ఇచ్చినట్టు. అంటే కొత్తగా కట్టమని ఏం చెప్పలేదు. దీన్ని అలుసుగా తీసుకున్న వాళ్ళు కడుతూనే ఉన్నారు, కడుతూనే ఉన్నారు, కడుతూనే ఉన్నారు. మేము పూర్తి స్థాయిలో ఆపాలని ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మమ్మల్ని దూషించడము, విఆర్ఓని చంపుతానని బెదిరించడాలు, ఈసారి నువ్వు మా ప్లేస్కి వస్తే మిమ్మల్ని ఏం చేస్తామో తెలియదు, అవన్నీ వీడియోల్లో ఉన్నాయి నా దగ్గర. అవన్నీ చూసి చూసి మేము ఎప్పుడు జూన్ 6వ తేదీ అనుమతులు లేకుండా ప్రభుత్వ భూమిపై మళ్ళీ మళ్ళీ ఇళ్లను నిర్మిస్తూ కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘిస్తున్న 6 మందిపై నేను బద్వేల్ రూరల్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేశాను. 6 మంది పైన. ఆ 6 మంది పేర్లు మీకు తెలుసు, వీరశేఖర్, రమణ, ఓబులమ్మ, సో అండ్ సో ఒక 6 మంది పేర్లు ఉన్నాయి. ఆ 6 మంది పైన నేను జూన్ 6వ తేదీ కేసు నమోదు చేశాను. ఏమని? వీళ్ళు ప్రభుత్వ భూములు ఆక్రమిస్తున్నారు, కోర్టు వీళ్ళకి అనుకూలంగా ఉత్తర్వులు వచ్చాయని చెప్పుకుంటూ, వాళ్ళకు అనుకూలంగా ఉత్తర్వులు ఏమీ రాలేదు చెప్పుకుంటూ వాళ్ళు అలాగా వాళ్ళను ఎవరండి వాళ్ళు కూలికి వెళ్తున్న వాళ్ళు, డైలీ లేబర్స్, రోజు కూలికి వెళ్తూ సంపాదించుకున్న వాళ్ళను వేరే విధంగా వాళ్ళను మభ్య పెడుతూ ఆ ప్రభుత్వ స్థలాలను ఇస్తూ వాళ్ళని అక్కడ కట్టిస్తున్నారు. రేపు ప్రొద్దున ఒకవేళ కోర్టు వారికి వ్యతిరేకంగా వచ్చిందనుకోండి, ఖచ్చితంగా కూల్చివేయక తప్పదు. ఎందుకంటే ఇదివరకే అక్కడ 71 మందికి పట్టాలు ఇచ్చారు కాబట్టి కూల్చివేయక తప్పదు. ఇవన్నీ ఎంత చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు పదే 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 అట్లా చేస్తున్నారు. ఆ రోజు నేను ఎప్పుడు ఈ రోజు నిన్న వీడియో ఒకటి ఏది నేను తహసీల్దారు మహిళలతో అసభ్య ప్రవర్తన వావి వరుసలు ఉన్నోళ్ళు ఇట్లా వేయరు. వావి వరుసలు రాసుకోండి, వావి వరుసలు ఉన్నోళ్ళు. ఇప్పుడు ఒక మగవాడు ఒక ఆడది సరే ఒంటరిగా ఉన్నప్పుడు మగవాడు ఏదన్నా అసభ్యంగా ప్రవర్తించాడంటే ఒప్పుకుంటాను నేను. అంతమంది జనాలు ఉన్నారు. సరే, ప్రతిపక్ష నేతగా 2014 ముందు, 19 ముందు, 19 ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చేశారు. అది అసభ్య ప్రవర్తనేనా? అది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది ఆడవాళ్ళని దగ్గరికి తీసుకొని ప్రేమగా ఆప్యాయంగా ఏదో పట్టుకుని ఉంటాడు, అది అసభ్య ప్రవర్తన. సరే, ముఖ్యమంత్రి గారు ఎవరైనా లబ్ధిదారుల దగ్గరికి పోయినప్పుడు లేదా పై అధికారులు రితేష్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వీళ్ళందరూ కూడా అమ్మ ఏం కాదమ్మా భుజం మీద, అది ఆప్యాయంగా వాళ్ళకు నేనున్నాను ఒక భరోసా కల్పించడం అంతే. నేను ఆ రోజు చెప్పింది ఏంటి, అంతా అయిపోయిన తర్వాత ఆ వీడియో మీకు రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ ఒరిజినల్ వీడియో బ్లర్ చేశారు కదా, మా అమ్మ వయసు ఉంది ఆవిడకు, మా అమ్మ వయసు ఉంది ఆవిడకు,
వస్తున్నా.
మా అమ్మ వయసు ఉంది, నేను అసభ్యంగా తాకాను. వీళ్ళందరినీ అమ్మ అమ్మ అంట, నేను ఆర్ఐ గారు అని పిల్లలు అమ్మ అమ్మ అంట, బేసిక్గా అంతే, నేను అందరినీ అమ్మ అమ్మ అంటూ ఉంటాను.
ఆన్ చేస్తా ఆన్ చేసిన వస్తుంది.
ఇప్పుడు ఎవరైతే మమ్మల్ని అసభ్యంగా తాకాడు అని చెప్పిందో ఎత్తుకుంటుంది ఒక ఆవిడ, ఎత్తుకుంటుంది ఆవిడ, ఆడ ఆక్రమణలో ఉంది ఆల్రెడీ.
కస్టమర్లకు ఆన్ చేస్తున్నా. ఓన్లీ పీసీలు మీ దగ్గరే వస్తుంది. సాక్షి
ఆవిడ చాలా అత్యంత దురుసుగా మాట్లాడుతుంది మా మీద.
సాక్షి కల్తీ పీసీ.
అంటే ఆవిడేంటి, నాకు ఇల్లు లేదు కాబట్టి నేను గుడి చేసుకున్నా అనే ఉద్దేశంతో అక్కడ ఉంది కదా.
ఒక్క నిమిషం సార్, వస్తాను.
ఇదో ఐలమ్మ కాలనీలో ఆవిడ ఇల్లు, ఇదో ఐలమ్మ కాలనీలో ఆవిడ ఇల్లు. అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి, అంటే వాంటెడ్గా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించాలని ఒక కొందరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఐలమ్మ కాలనీలో ఆవిడ ఇల్లు. ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో నేను చెప్పనండి, వ్యక్తిగత. హ్యాపీ న్యూ ఇయర్ అని రాయొచ్చు. ఇవన్నీ స్క్రీన్ షాట్లు. ఏ రోజు జనవరి 3వ తేదీ డిప్యూటీ కలెక్టర్ గారు వస్తున్నప్పుడు నాకు కేక్ కావాలి, దాని మీద హ్యాపీ న్యూ ఇయర్ రాయొచ్చు అని ఆ రోజు స్క్రీన్ షాట్లు జనవరి 3 రాయించు అన్నది. దానికి సంబంధించి వీఆర్ఓతో మేమేం స్క్రీన్ షాట్ చేసాము, ఎవరైతే ఆ వీడియోలో నా వెనక ఏదో పట్టుకున్నారు, నిధి నిక్షేపాలు పట్టుకున్నారు అని అన్నారో ఆ వీఆర్ఓతో చాట్ ఏమని, కేక్ పైన సార్ కేకు బ్లూబెర్రీ ఆరెంజ్ ఉంది, కాదు నాకు పైనాపిల్ కేక్ కావాలి, మా మధ్యన జరిగింది చాట్. హుస్సేన్ ఆ విఆర్ఏ అది ఆ కవర్లో అని ఏదో అంటున్నారు కదా, ఈ చాక్లెట్లు మేము కొన్నది కీర్తన స్టోర్ అని ఏదో ఉంది ఈ ఊర్లో, కీర్తన స్టోర్ అని. ఈ చాక్లెట్లు మేము కొన్నది ఆ రోజు నా పిల్లల కోసం కొన్న చాక్లెట్లు ఇవి కీర్తన స్టోర్లో. ఆ చాక్లెట్లు ఆ దాంట్లో ఉన్నాయి. ఈ వీడియోను వాళ్ళు ప్రదర్శిస్తారు అని మా ఆఫీస్లో వీడియో వీళ్ళు డిస్ప్లే చేయకముందే, సోషల్ మీడియాలో వైరల్ చేయకముందు ఖచ్చితంగా వారం ముందు చెప్పాను. ఏమ్మా గుర్తుందా, నా సంబంధించిన ఒక వీడియో ఉంది ఒకరి దగ్గర, ఒక ఛానల్ దగ్గర, ఒక 10 రోజులు ఒక వీడియో వస్తుంది చూడు బద్వేలు మొత్తం అంతా అని మా ఆఫీస్ అంతా మీటింగ్ పెట్టు అని చెప్పాను. ఎందుకంటే నాకు ముందే తెలిసింది ఒక వీడియో అనేది ఒకటి ఉంది, ఒక వీడియో అనేది ఒకటి చేస్తున్నారని. ఏదో షాప్ నుంచి బయటకు వస్తున్నా అన్నారు. నాకు కొంచెం బేసిక్గా సిగ్గరిని, నేను పెద్దగా షాపులకు అందుకు పోను. నేను బద్వేల్ టౌన్లో ఇప్పటి వరకు కాఫీ తాగింది రెండే షాపులు, ఒకటి వల్లభ, ఒకటి బాంబే కేఫ్. బాంబే కేఫ్కి ఒక్కసారి వెళ్ళాను, వల్లభాకు మేబీ 2 or 3 times వెళ్ళిండొచ్చు. అవి తప్పించి నేను ఏ షాపులకు పోలేదు, ఏమీ కొనలేదు. ఎక్కడే కానీ నేను కాఫీ షాపుల్లో కాఫీ తాగే అలవాటే లేదు.
బేసిక్గా కొంచెం అసిడిటీ అవన్నీ ఉన్నాయి కాబట్టి కాఫీలు టీలు కూడా బాగా తగ్గించేశారు. నేను కాఫీలే తాగట్లేదు, నేను కాఫీ షాపులకు వెళ్తున్నారన్నారు. సరే ఓకే. జనవరి 3వ తేదీ నేను కాఫీ షాప్కు వెళ్ళినప్పుడు నా పక్కనే ఇరిగేషన్ ఇంజనీర్ కుటుంబం ఉంది. ఆయన నాతో సాగునీటి సంఘాల ఎన్నికల్లో నా మండలంలో ఈ ఎలక్షన్ ఆఫీసర్గా నాతో విధులు నిర్వర్తించాడు. నా పక్క టేబుల్లోనే ఉన్నాడు. హాయ్ సార్ అని పలకరించాడు. నా డిప్యూటీ కలెక్టర్ గారు ఒక గంట పాటు వెయిట్ చేశాము. వారు ఇద్దరం కలిసి కొన్ని కాఫీ అవి ఇవి తిన్నాము. బిల్లు నేనే పే చేశాను. బేసిక్గా ఒక పై అధికారు ఉన్నప్పుడు చిన్న అధికారులు చిన్న వాళ్ళు ఎప్పుడు కూడా పై అధికారిని మొయ్యనివ్వరు ఏదే కానీ. ఇప్పుడు నేను ఏదన్నా మోస్తుంటే మా విఆర్ఏ లేదు సార్ మీరు మోయొద్దు నేను పట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ రోజు కూడా డిప్యూటీ కలెక్టర్ గారు కేక్ అది కావాలంటే బయటికి కేక్ నేనే మోసుకొచ్చి ఆయన కారులో పెట్టాను. ఇప్పుడు ఆ వీడియో ఉంది కదా, ఆ 4 సెకండ్ల వీడియో, దాంట్లో ఏమీ నేనేమో తీసుకుంటున్నట్టు లేదు, ఏమీ లేదు. ఓన్లీ నా వెనక విఆర్ఏ ఆ కవర్ పెట్టుకున్నట్టుంది. బేసిక్గా ఈ మధ్యన ఆ కవర్లు ప్లాస్టిక్ కవర్లన్నీ బ్యాన్ చేసిన తర్వాత మున్సిపాలిటీ అధికారులు అలాంటివే మనం అన్నీ వస్తున్నాయి మనం ఏదైనా కొనుక్కున్నట్టయితే. ఆ రోజు మనం కీర్తనా స్టోర్లో చాక్లెట్స్ కొని, అది కూడా నేను మర్చిపోయినా, కీర్తనా స్టోర్లో మేము కట్టిన బిల్లు అది వాట్సాప్, ఇప్పుడంతా ఫోన్పేలు కదా, మాకు ఆధారాలు ఉన్నాయి. అవన్నీ కూడా కీర్తనా స్టోర్లో ఆ రోజు చాక్లెట్లు అదే రోజు కొన్న బిల్లులు మా దగ్గర ఉన్నాయి. బిల్లు అంటే ఫోన్పే బిల్లు. అది ఏదో చెప్పబోయేదో చెప్పాను. సరే, బిల్లులు అవన్నీ ఉన్నాయి. ఆ రోజు సార్ అంతా వచ్చిన తర్వాత మేమంతా మాట్లాడాము. బయట అనంతపూర్ రిజిస్ట్రేషన్తో i20 navy blue car కూడా ఉంటుంది అదే వీడియోలో. ఒకవేళ ఎలాగో మా గురించి తీసుకున్నారు, అంతా తీసుకునే ఉంటారు. బయట నావీ బ్లూ కలర్ కార్ ఉంటుంది. అంటే వారితో కలిపి ఆ గంట పాటు నేను అక్కడే ఉన్నాను, కాఫీ తాగింది, కొన్ని తిన్నవి అవన్నీ కూడా ఆ వీడియోలో ఉంటాయి. ఇప్పుడు ఆ వీడియోని మీరు గమనించినట్లయితే వీడియో ప్లే చేయడానికి ముందు ఒక రౌండ్ సర్కిల్లో నేను కూర్చున్నట్టుగా ఉంది, చిన్న చిన్నగా కనిపిస్తుంటుంది చూడండి కావాల్సిందే. అంటే వీడియోలో ఉండదు, వీడియో ప్లే చేయడానికి ముందు ఉంది. ఆ వీడియోలో నేను ఇక్కడ కూర్చున్నాను, అక్కడ విఆర్ఓ కూర్చున్నాడు, పక్కన విఆర్ఏ నిలబడుకున్నాడు, ఇంకా వేరే పర్సన్ లేరు. ఒకవేళ క్రైమ్ చేయాలనే ఇంటెన్షన్ ఎవరికైనా ఉన్నట్టయితే ఏదైనా సీక్రెట్ ప్లేస్లోకి వెళ్తారు ఎవరైనా సరే, ఎవరైనా సరే, ఎనీ వన్ పబ్లిక్ పర్పస్ ప్లేస్లో, అది కూడా జనాలందరూ చూస్తూ ఎవ్వరూ క్రైమ్ చేయడానికి ఉండదు. That CC కెమెరాల సాక్షిగా ఒకవేళ క్రైమ్ చేయాలని ఇంటెన్షన్ ఉన్న వ్యక్తులు. సో ఆ రోజైతే జరిగింది అది అండి. నెక్స్ట్ ఆ వీడియోకు ఆ ఛానల్లో ప్రదర్శిస్తూ ఎవరైతే వ్యక్తి వాయిస్ ఓవర్ కడప నుంచి వచ్చాడో ఆ వాయిస్ ఓవర్ ఇచ్చిన వ్యక్తి పేరు నాగిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు. ఆ నాగిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు కడప టీవీ రిపోర్టర్. నాగిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారి గ్రామం ఏంటి? బద్వేలు మండలం బైనపల్లె. నకిలీ ఇంటి పట్టాల కేసులో అక్యూజ్డ్ A1 గ్రామం ఏంటి? బైనపల్లె గ్రామం. They both belongs to Bainapalle village of Badvel mandal. They intentionally conspired, అంటే కుట్రపూరితంగా ఈ వీడియోలన్నీ ఆ రోజు తీసుకొచ్చారు. అంటే అక్యూజ్డ్ ఏదైతే ఆర్డీఓ గారికి మాట చెప్పాడో వీళ్ళకు మ్యాటర్ దొరికింది, వీడియో దొరికింది వీళ్ళకు. సరే, తప్ప ఒప్ప వీడియో దొరికింది. ఇతను ఒక మాట చెప్పాడు, ఏది? నేను నకిలీ ఇంటి పట్టాలు తయారు చేస్తున్నానని. ఇక్కడ అక్యూజ్డ్ బైనపల్లె, ఇక్కడ వీడియో దొరికింది బైనపల్లె వ్యక్తికి. ఈ ఇద్దరు బైనపల్లె వాళ్ళు ఇద్దరు కలిసి ఆ వీడియోకు ఆ మాట.